అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. ఒక పిల్లాడు దేవుడు ఎలా ఉంటాడో చూడాలని అనుకున్నాడు. బుద్ధుడిలా తన ఇంటి నుండి బయలుదేరాడు. అయితే ఇంటి నుండి బయలుదేరినప్పుడు ఒక సంచిలో 2 జతల బట్టలు, కొన్ని రొట్టెలు పెట్టుకొని బయలుదేరాడు. నడిచి నడిచి అలసిపోవడంతో విశ్రాంతి తీసుకుందాం అనుకున్నాడు. దగ్గరలో ఒక ఉద్యానవనం కనబడింది. వెళ్ళాడు. అక్కడ చక్కని చెట్లు, పక్కన ఒక కుర్చీ ఉంది. కుర్చీ మీద కూర్చున్నాడు. ఆ తర్వాత ఆకలిగా అనిపించింది. తినడానికి ఒక రొట్టె తీశాడు. ఆ బాలుడికి ఎదురుగా ఒక ముసలావిడ ఆకలిగా ఉంది అన్నట్లు చూస్తూ కనబడింది. ఆమె దగ్గరికి వెళ్ళి ఒక రొట్టె ముక్క పెట్టాడు. ఆమె అతని వంక ఆప్యాయంగా చూస్తూ రొట్టె తీసుకొని తిని ప్రేమపూర్వకంగా ఆ బాబుని చల్లగా ఉండాలని ఆశీర్వాదంతో నవ్వింది. ఆ నవ్వు ఆ కుర్రాడికి చాలా ఆప్యాయంగా అనిపించింది. ఆమె నవ్వు మళ్ళీ చూడాలి అనుకున్నాడు. ఇంకోసారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒక రొట్టె ముక్క ఇచ్చాడు. ఆమె మళ్ళీ రొట్టె ముక్క తీసుకొని కృతజ్ఞతగా, ఆప్యాయంగా, ప్రేమగా నవ్వింది. ఆ నవ్వు కుర్రవాడికి చాలా నచ్చింది. ఆమె నవ్వును, ఆప్యాయతను చూస్తూ ఉండాలి అనిపించింది. చాలాసేపు అతను రొట్టెలు ఇలా ఇస్తున్నాడు. ఆమె తీసుకుంటుంది, నవ్వుతుంది. ఇద్దరు ఒక మాట కూడా మాట్లాడుకోలేదు. సాయంత్రం అయింది. చీకటి పడుతుంది. లేచి వెళ్ళిపోదాం అనుకున్నాడు. వెళ్లే ముందు పరుగు పరుగున వెనక్కి వచ్చాడు. ఆమె దగ్గరగా వెళ్ళి ఆమెను కౌగిలించుకొని ఒక ముద్దు పెట్టాడు. ఆమె కూడా బాలుడిని దగ్గరకు తీసుకొని ఆశీస్సులు, దీవెనలతో ముద్దు పెట్టుకొని తన ఆప్యాయతలు, నవ్వును బదులిచ్చింది. బాలుడు ఎంతో సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేశాడు. అతడి ముఖంలో కనబడుతున్న దివ్యమైన ఆనందాన్ని చూసిన వాళ్ళ అమ్మ అడిగింది, కన్నా ఏమిటిరా ఈరోజు నీ ముఖంలో అంత ఆనందం కనబడుతుంది? ఈరోజు ఏమి జరిగిందిరా అని. నేను ఇవాళ దేవుడితో కలిసి భోజనం చేశానమ్మా అన్నాడు ఆ కుర్రాడు. అమ్మ సమాధానం కోసం ఎదురు చూడకుండానే, నీకు తెలుసా అమ్మా, నేను ఇప్పటి వరకు అంత ఆప్యాయంగా అలా నవ్విన వాళ్ళని చూడనే లేదు అన్నాడు. ఆ ముసలామె కూడా ఇంటికి సంతోషంగా చేరింది. ఆమె ముఖంలో కనబడుతున్న ప్రశాంతతను చూసి, ఏమిటమ్మా ఇవాళ అంత ఆనందంగా ఉన్నావు అని అడిగాడు తన కొడుకు. ఈరోజు దేవుడిని చూశానురా అంది కొడుకుతో. అతడు సమాధానం ఇచ్చే లోపులోనే ఆయనతో కలిసి ఉద్యానవనంలో రొట్టెలు తిన్నాను.
దేవుడు నేను అనుకున్న కంటే చాలా చిన్నవాడేరా అంది అమ్మ. ఈ సంఘటన నుండి మనకు ఏం తెలుసుకున్నామంటే, మనలో ఎవరం దేవుడిని చూడలేదు. అయినా ఎలా ఉంటాడో మనకు తెలియదు. ఒక ఆత్మీయ స్పర్శ, ఒక చిన్న చిరునవ్వు, ఒక చిన్న మాట, ఒక చిన్న ఆలకింపు, ఒక చిన్న మెచ్చుకోలు, ఒక చిన్న సహాయం మన చుట్టూ ఉన్న వారిలో ఎంతో మార్పు తీసుకురాగలదు. జీవితంలో మనుషులు మనకు ఎదురు కావడం యాదృచ్ఛికం కాదు, దైవ సంకల్పం. అది ఒక క్షణం కావచ్చు, కొంతకాలం కావచ్చు, జీవితాంతం కావచ్చు. దేవుడు ఎక్కడో ఉండడు. దేవుడు ఎవరో కాదు. ప్రేమలో, వాత్సల్యంలో, కమ్మని పలకరింపులో, ఆప్యాయతలో, సహాయంలో, దయలో, కరుణలో, త్యాగంలో, నిర్మలమైన స్నేహంలో ఉంటాడు. ఎక్కడ మంచి ఉంటుందో అక్కడ ఉంటాడు. ఎవరు దయగలవారో వారే దేవుడు. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదములు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను.